హలో అండి, నువ్వుల పల్లి చెక్కీని చాలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చండి. టేస్టీగా, హైజీనిక్గా, హెల్తీగా ఇంట్లో చేసుకోవచ్చండి. ముందుగా ప్యాన్లో ఒక కప్పు పల్లీలను తీసుకుని మీడియం ఫ్లేమ్లో వేయించుకుని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత పావు కప్పు వరకు నువ్వులను కూడా తీసుకుని వాటిని కూడా వేయించుకుని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని చల్లారనివ్వాలండి. పల్లీలకున్న పొట్టును తీసుకోవాలి. బాక్స్తో కానీ ప్రెషర్తో కానీ ఈ విధంగా ప్రెస్ చేసుకుని పల్లీలను పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెలో ఒక కప్పు వరకు బెల్లంని వేసుకోవాలండి. టూ స్పూన్స్ వాటర్ వేసుకుని బెల్లం పాకం పట్టించుకోవాలి. వేరే గిన్నెకి నెయ్యిని రాసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాకంని చెక్ చేసుకోవాలండి. సౌండ్ టంగమని రావాలండి. ఇప్పుడు చేత్తో విరుస్తుంటే విరగాలి, అదే కరెక్ట్ పాకం అన్నమాట. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ నెయ్యి, హాఫ్ టీ స్పూన్ ఎలాచి పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని వేయించి పెట్టుకున్న వేరుశెనగ నువ్వులను వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని ప్లేట్ అంతటికి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని నైఫ్తో ఇప్పుడే షేప్స్ కట్ చేసుకోవాలండి. తర్వాత ఆరిన తర్వాత రాదు, చల్లారిన తర్వాత స్టోర్ చేసుకోవచ్చు.